యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి నేను చదువుతాను. రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చును. మీ పాపములు ఆయన ముఖమున ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనక ఆయన ఆలకింపకయున్నాడు. మీ చేతులు రక్తం చేతను మీ వ్రేళ్లు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి. మీ పెదవులు అద అబద్ధములాడుచున్నవి. మీ నాలుక కీడును బట్టి మాట్లాడుచున్నది. పరిశుద్ధమైన తండ్రి, చదవబడిన వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడము, ఆత్మీయ మీరు అనుగ్రహించుము, మీ రాకడ కొరకు సిద్ధపరచమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురచగాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు అని చాలా స్పష్టంగా వాక్యం చెప్తోంది. ఆయన రక్షించడానికి సిద్ధంగా ఉన్న దేవుడని, ఆయన సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న దేవుడని, ఆయన మనము ప్రార్థన చేసినప్పుడు వినే దేవుడని ఈ వాక్యము తెలియజేస్తుంది. మనందరికీ అది తెలిసి ఉండాలి. ఏది? దేవుడు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడని, మన ప్రార్థన వినడానికి ఆయన ఇష్టపడతాడని మనకు నిజంగా తెలిసి ఉండాలి. ఈ విషయం నీకు తెలుసా? మన దేవుడు నీ ప్రార్థన వింటాడు, దానికి జవాబిస్తాడు. మన దేవుడు నీవు ఆపదల్లో, అక్రతల్లో, అవసరతలో ఉన్నప్పుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడని నీకు తెలుసా? ఆయన నిజంగా ప్రేమ గలవాడు, ఆయన దయగలవాడు, ఆయన కనికరం గలవాడు. తల్లి తండ్రి వీరందరికంటే ఎక్కువగా ప్రేమించే దేవుడు ఆయన, మన సృష్టికర్త. ఈ విషయాలు మనకు అర్థమైతే మనం ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తాము. ఎన్నిసార్లు ఆయన దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నావు? ఎన్నిసార్లు నీ అక్కరతలకు కొరకు విజ్ఞాపన చేస్తున్నావు? ఎన్నిసార్లు ఆయన మీద ఆధారపడుతున్నావు? ఆయన ప్రార్థన వింటాడని, సహాయం చేస్తాడని నీకు అర్థమైతే అలా చేస్తావు. మనుషులు ఎలాగైతే సహాయం చేస్తారని, ఆదుకుంటారని, అక్కరత తీరుస్తారని వారి దగ్గరికి వెళ్తామో, కానీ దానికంటే ఎక్కువగా దేవుని దగ్గరికి వెళ్ళడం మనం నేర్చుకోవాలి. మనుషులను ఆశ్రయించట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని వాక్యం చెప్తుంది. కనుక ప్రభు ఈరోజు మనతో మాట్లాడే మాట, నువ్వు మనుషులను ఆశ్రయిస్తున్నావేమో, కానీ దేవుణ్ణి ఆశ్రయించడం నీకు ఇంకా మేలు. మనుషులు నీకు సహాయం చేసి వారు నిన్ను మళ్ళీ అనే అవకాశం ఉంటది, కానీ దేవుడు అలా కాదు కదా. దేవుడు ఆయన మన సృష్టికర్త, మన తండ్రి. ఆయన నీకు సహాయం చేయాలని ఇష్టపడేవాడు, నీ ప్రార్థన విని జవాబు ఇవ్వాలని ఇష్టపడేవాడు. కనుక ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆయన నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీ ప్రార్థన వినడానికి సిద్ధంగా ఉన్నాడని ఈరోజు వాక్యం తెలియజేస్తుంది. అయితే మరి ఎందుకని నాకు జవాబు రావట్లే? నేను ప్రార్థన చేస్తున్నాను కదా, నాకు జవాబు ఎందుకోసం రావడం లేదు?
నాకెందుకు సహాయం చేయట్లేదు దేవుడు అని మనం అంటాం. అప్పుడు దేవుడు సమాధానం చెప్తున్నాడు, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చును, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును గనక ఆయన ఆలకింపకై ఉన్నాడు. మనం ప్రార్థన చేస్తున్నాము, కానీ జవాబు రావట్లే. దేవుడి దగ్గర నుంచి సహాయం దొరకట్లే. ఎందుకని? ఎందుకోసము అంటే మన ప్రార్థన ఆయన దగ్గరికి చేరుతలేదు కనుకనే ఆ ప్రార్థన ఆ ప్రార్థనకి జవాబు రావడం లేదు అని చెప్తున్నాడు. మన ప్రార్థన ఆయన దగ్గరికి ఎందుకు చేరతలేదు? ఎందుకు చేరట్లేదు అంటే మన దోషాలు, మన పాపాలు మధ్యలో అడ్డుపడుతున్నాయి. మన ప్రార్థన ఆయన దగ్గరికి చేరకుండా మన పాపము అడ్డుపడుతోంది అని ప్రభు చెప్తున్నాడు. ఈరోజు నీకు అర్థమైందా నీ ప్రార్థనకి జవాబు ఎందుకోసం రావట్లేదో? నీ పాప కారణం చేతనే దేవుడి దగ్గరికి నీవు చేసిన ప్రార్థన చేరలేకపోతుంది. ఈ పాపము తీసివేయబడితే, ఈ పాపము కొట్టివేయబడితే, ఈ పాపము క్షమించబడితే నీ ప్రార్థన దేవుడి సన్నిధికి చేరుతుంది. దేవుడు త్వరగా నీకు జవాబిస్తాడు. ఆయన దినమెల్లా నీ కొరకు చేతులు చాచి ఉంచిన దేవుడు, నీకు సహాయం చేసేట్లో ఆనందించే దేవుడు ఆయన. కనుక మన ప్రార్థన ఆయన దగ్గరికి చేరకుండా ఉన్నటువంటి ఆ పాపాన్ని తీసివేసుకోవాలని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఏం పాపం అంటావి? ఇక్కడ రాయబడి ఉన్నాయి. మీ చేతులు రక్తం చేతను, మీ వ్రేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి. మీ పెదవులు అబద్ధములాడుచున్నవి, మీ నాలుక కీడును బట్టి మాట్లాడుచున్నది అని చెప్తున్నాడు. మన చేతులు రక్తము చేత, మన వ్రేళ్ళు దోషము చేత అపవిత్రపరచబడినవి అంట. అంటే మన చేతుల ద్వారా మనం నష్టం చేసే వారముగా, కీడు చేసే వారముగా ఉన్నాము. అలాగే మన యొక్క పెదవుల ద్వారా, మన యొక్క నాలుక ద్వారా నష్టము, కీడు చేసే వారముగా ఉన్నాము అని చెప్తున్నాడు. అంటే మన పనుల ద్వారా పాపం చేస్తున్నాము, మన మాటల ద్వారా పాపము చేస్తున్నాము అని చెప్తున్నాడు దేవుడు. నీ క్రియలు అన్ని పాపపు క్రియలే, నీ మాటలు అన్ని పాపపు మాటలే, నష్టం చేసే మాటలే, కీడు చేసే మాటలే, అబద్ధాలు ఆడడమే, మోసం చేయడమే, అదే నీవు చేస్తున్నావు అని చెప్తున్నాడు. ఇలా చేసినప్పుడు ఆయన దగ్గరికి నీ ప్రార్థన చేరదు అని చెప్తున్నాడు. కాబట్టి వింటున్న నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ నీ ప్రార్థన ఆయన దగ్గరికి చేరలేక నీ పాపములే అడ్డు వస్తున్నాయి అని చెప్తున్నాడు. ఏ పాపాలు? నీవు క్రియల ద్వారా దేవుని వ్యతిరేకంగా ఉన్నావు, నీ మాటల ద్వారా దేవునికి వ్యతిరేకంగా ఉన్నావు, పాపం చేస్తున్నావు, కీడు చేస్తున్నావు, నష్టం చేస్తున్నావు, మోసం చేస్తున్నావు, అబద్ధాలు ఆడుతున్నావు. కనుకనే నీ ప్రార్థన చేరట్లేదు ఆయన సన్నిధికి. మరి ఏం చేయాలా? మరి ఏం చేయాలి అంటే నీ పాపములు క్షమించబడాలంటే నీవు ఆయన సన్నిధికి వచ్చి, ప్రభువా నేను నిజంగా పాపిని, నన్ను క్షమించు, మీ రక్తం చేత కడుగు అని ప్రార్థన చేయడం ప్రారంభించాలి. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రునిగా చేయను అని చెప్తుంది. ప్రయాసపడి భారం మోసుకుని చిన్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును అని ప్రభు చెప్పాడు. ఆయన దగ్గరికి వచ్చాము. ఆయన మనకు విశ్రాంతిని, నెమ్మదిని ఇవ్వాలని చూసేటటువంటి దేవుడు, సహాయం చేసేటటువంటి దేవుడు. అయితే మన పాపములు క్షమించబడిన తర్వాత, మన పాపములు తీసివేయబడిన తర్వాత ఆయన మనకు అలాగే చేస్తాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రునిగా చేయను. అలాగే పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారం ఇయ్యబడెను అని చెప్పబడింది. యేసుక్రీస్తు ప్రభువు వారే చెప్తున్నారు, పాపాలు నేను క్షమిస్తాను అని చెప్తున్నాడు. ఆయన సజీవుడైన దేవుడు, ఆయన కృపగల దేవుడు గనక నీ పాపాలు క్షమిస్తాడు. నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నిజంగా నీ పాపమును ఒప్పుకొని విడిచిపెడితే చాలు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, తప్పు చేసినప్పుడు మనము ఒక అధికారి దగ్గరికి వెళితే ఎంతో భయపడతాం. ఎందుకంటే ఆ తప్పును బట్టి మనల్ని శిక్షిస్తాడని, కొడతాడని, లేదంటే గద్దిస్తాడని, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడని భయపడతాము. కానీ మన ప్రభువు సర్వాధికారం కలిగిన దేవుడు. ఈయన కొట్టడు, తిట్టడు, నిన్ను గద్దించడు. ఉదాహరణకి దొంగతనం చేశామనుకోండి, పోలీసు వాళ్ళకి దొరికితే వాళ్ళు కొడతారు, ఆ భయం మన లోపల ఉంటది. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర, యేసు ప్రభు దగ్గరికి వచ్చేసి దొంగతనం చేసిన తర్వాత యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆయన కొడతాడా, తిడతాడా, గద్దిస్తాడా? నో నో నో, అదేమి జరగదు. ఆయన క్షమిస్తాడు. కనుక క్షమించే దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు. ఆయన దగ్గరికి రావడం నేర్చుకోవాలి. నిజంగా నీ పాపమును ఒప్పుకొని విడిచిపెట్టడం నేర్చుకోవాలి. ఏ పాపముతో ఉన్నావో ఆ పాపాన్ని యేసుక్రీస్తు చెంతకొచ్చి యథార్థంగా ఒప్పుకొని విడిచిపెట్టు. భయపడాల్సిన అవసరం లేదు. అధికారి దగ్గరికి వెళితే తప్పు చేస్తే భయం అవుతుంది, తిడతాడని. కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఆయన నిన్ను తిట్టడు, ఆయన నిన్ను గద్దించడు, కానీ ఆయన క్షమిస్తాడు. కానీ ఆయన ఒకటే ఒక మాట చెప్తాడు, ఇక నువ్వు మరలా పాపము చేయకు అని. ఆ మనస్సు కలిగి ఉంటే చాలు. ఇక నేను పాపము జోలికి వెళ్ళను, ఇక అబద్ధాలాడ, మోసం చెయ్య, కీడు చెయ్య, నష్టం చెయ్య అని నువ్వు హృదయపూర్వకంగా నువ్వు ఆయనకి చెప్పగలిగితే చాలు, నిర్ణయం తీసుకోగలిగితే చాలు, మాట ఇవ్వగలిగితే చాలు. ఆయన తన రక్తం చేత నీ పాపములన్నీ కడుగుతాడు, పరిశుద్ధపరుస్తాడు, నీకు సహాయం చేస్తాడు, నీ ప్రార్థన వింటాడు, నీకు జవాబు వస్తది అని ప్రభు ఈరోజు మనకి తన వాక్యం ద్వారా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. వింటున్న నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ పాపములన్నీ నువ్వు ఒప్పుకుంటున్నావా? క్షమాపణ అడిగావా? ఆయన రక్తం చేత నీ పాపములన్నీ కడగబడ్డాయా? పరిశుద్ధపరచబడ్డావా? లేదంటే ఈ రోజే నీ పాపములన్నీ ఒప్పుకో, విడిచిపెట్టు, ఆయన క్షమిస్తాడు. తర్వాత ఆయన చేతులు నీకు సహాయం చేస్తాయి, ఆయన చెవులు నీ ప్రార్థన వింటాయి. ఎందుకని? ఇక అడ్డే లేదుగా. నీ పాపం అనే అడ్డు ఇక లేదు, అది తీసివేయబడింది, అది కొట్టివేయబడింది. తూర్పుకు పడమర ఎంత దూరమో అంత దూరం నేను వాటిని విసిరివేసి ఉన్నాను అంటాడు. అలాగే వాటిని నా వీపు వెనకాల వేసుకొని ఉన్నాను అని చెప్తాడు. అలాగే మరెన్నడూ నేను జ్ఞాపకము చేసుకొనను అని చెప్తాడు. అలాంటి మంచి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను క్షమిస్తాడు. నువ్వు క్షమాపణ అడుగు, నీ పాపం నన్ను ఒప్పుకో, విడిచిపెట్టు, మాట ఈ తీర్మానం చేసుకో. పాపములన్నీ ఈ రోజే ఈ క్షణమే ఆయన క్షమిస్తాడు. ఈ క్షణమే నీ ప్రార్థన దేవుడు వింటాడు. కాబట్టి మనం అలాగ చేద్దాము. మన పాపములన్నీ యథార్థంగా ఒప్పుకుందాము, విడిచిపెడదాము, ఆయనకు మాట ఇద్దాము, పరిశుద్ధంగా యథార్థంగా బ్రతుకుదాం, ఆయన చెప్పినట్టే చేద్దాం. ఆయన వాక్య ప్రకారము మనం నడుచుకునే వారముగా ఉందుము గాక. తద్వారా దేవుడు మన అవసరతల అక్కరతలన్నీ తీర్చును గాక. మన ప్రార్థన అంగీకరించి మనకు సమాధానమును నెమ్మదిని అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాము.